Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి రక్తహీనతతో బాధపడే వారి కోసం, ఎముకలు బలహీనంగా ఉన్నవారి కోసం ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉన్న నువ్వులు బెల్లంతో కలిపి మెత్తటి మృదువైన లడ్డూలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని రెండు కప్పుల నిండా నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా కలుపుతూ ఈవెన్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు వేగడానికి నాకు ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది నిమిషాల పాటు పట్టింది. నువ్వులను ఎప్పుడైనా పెద్ద మంట పైన పెట్టుకొని వేయించకూడదు. నిదానంగా చిన్న మంట మీద వేయిస్తేనే నువ్వులు చక్కగా వేగుతాయి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ ఉండండి. నువ్వులు నలిపినప్పుడు ఈజీగా పౌడర్లా వచ్చిందంటే అప్పుడు నువ్వులు చక్కగా వేగినట్టు. కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేసుకోండి. ఇలా పౌడర్లా అవుతుంది అన్నప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లోనే ముందుగా నేను ఒక పావు కప్పు పల్లీలను కూడా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. పావు కప్పు పల్లీలను వేసుకొని మధ్య మధ్యలో పల్సిస్తూ ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, స్మూత్ పౌడర్ కాకుండా ఇలా బరకగా ఉంటేనే లడ్డులు బాగుంటాయి. దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతోటి నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ బెల్లం వేసిన తర్వాత దీంట్లో నెయ్యి కానీ వాటర్ కానీ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం పాకం లేకుండానే ఈ లడ్డూను ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, మంటను సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగేలా ఇలా కలుపుతూ కరిగించండి. జస్ట్ ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాతనే మనం గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిని ఇందులోకి వేసుకొని ఈ బెల్లంలో పూర్తిగా నువ్వుల పొడి కలిసేలా మంటను సిమ్లో పెట్టుకొని కలిపేయండి. నువ్వులను గ్రైండర్ జార్లో వేయకముందే నేను ఒక టేబుల్ స్పూన్ నువ్వులను తీసి పక్కన పెట్టానండి. ఇలా మనం నువ్వుల పొడి వేసిన వెంటనే నువ్వులను వేసి బెల్లంలో కలిసేలా కలిపేయండి. పూర్తిగా కలిసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మరొక బౌల్లోకి వేసుకొని ఇలా కొంచెం పొడి పొడిగా చేసుకుంటూ లడ్డూలా చుట్టేయడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చుడితే చాలా గట్టిగా అవుతాయి కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గబగబా లడ్డూలను చుట్టేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ మెత్తటి మృదువైన నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. చాలామంది ఈ మధ్యకాలంలో రక్తహీనతతో బాధపడడమే కాకుండా ఎముకలు బలహీనంగా ఉండి కీళ్ళ నొప్పులు, కాళ్ళ సమస్యలు వస్తున్నాయి కదా, అలాంటి వారి కోసం కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉన్న ఈ నువ్వుల లడ్డూను చేసి పెట్టారంటే ఇంట్లో పెరిగే పిల్లలతో పాటు పెద్దవారికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ హెల్తీ నువ్వుల లడ్డు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.